Hello guys, ఓం నమ శివాయ. ఇప్పుడే Akhanda first single track mix master అయ్యి ఇప్పుడే విన్నా. బాబు ఏం హై అంటే శివుడు హై, అది అది చాలా హై అనమాట. అసలు అది మనకి నిద్ర రాదు, అది ఒకలాగా బట్ ఎనర్జీగా ఉంటాం. అదేంటో అది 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 వింత అంతే, ఆ దేవుడు ఆ, బలం. అండ్ the way Balayya గారు looking mighty, looking so mighty. And Boyapati garu and Balayya గారి combination, you all know, we all know how ఎంత హై అంటే మాక్సిమం హై మనకి ఇచ్చేస్తారు. And we're so excited, we're coming on November fourteenth with first single Akhanda two Thandavam, Akhanda Thandavam, the Thandavam song. So దాంట్లో స్పెషల్ ఏంటంటే మన శంకర్ మహాదేవన్ గారు అండ్ కైలాష్ ఖేర్ గారు పాడడం, ఇద్దరు ఒకే సాంగ్ లో పాడడం, ఇద్దరు ఒకే సాంగ్ లో పాడడం, అది కిక్ ఇచ్చింది. అండ్ స్ట్రాంగ్ గా అసలు ఎంత రిధమ్ వేసినా సరిపోలే, but somehow we got it. కొంచెం అంటే కొంచెం ఈడిఎంఎస్ గానే వెళ్దామని ఐడియా, సో అలా తెచ్చాం పాటని. So so excited and November fourteenth, let's all enjoy. Om నమః శివాయ అండ్ జై balayya.